సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇచ్చే రేట్నా
షేర్ అంటే ఒక ఐదు నూరు తక్కువ,
ఏం ఏం రేట్ చెప్పినావా?
ఐదు నూరు తక్కువ. పద్ పద్నాలుగు
పద్నాలుగు వేలు చెప్తాను.
జత పద్నాలుగు వేలు.
ఐదు వందలు తొమ్మిది పది కేజీ పెద్ద పిల్లలు.
పిల్లలు పెద్ద పిల్లలా?
అంటే ఒక మూడు నెలలు మేపుకుంటే డబల్ అమ్ముకోవచ్చు అంటారా?
డబుల్ డబుల్ అమ్ముకో.
డబల్ రైట్.
ఇప్పుడు అంతా కట్లేసే వాళ్ళంతా ఇట్లాంటివే.
అవి అంటే మేపే వాళ్ళ
మేబీ వాళ్ళంతా ఇట్లాంటివే.
ఎంత పొట్టేలు పిల్లలు?
ఏం రేట్ చెప్తివా జత? జత ఏం రేట్ చెప్తివా?
జత
పన్నెండు వేలు చెప్తివా?
పన్నెండు వేలు చెప్పినావా?
జత పన్నెండు వేలు.
జత పొట్టేలు పిల్లలు పన్నెండు వేలు చెప్పినారు.
పన్నెండు వేలు.
కాదు, ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి? ఐదు నెలల పిల్ల.
ఐదు నెలల పిల్లలు
ఐదు నెలల పిల్లలు పన్నె ఎంత? పన్నెండు వేలు.
పన్నెండు వేలు జత. ఏ రేట్ చెప్తున్నా జత?
పదహైదు వేలు,
పదహైదు వేలు జత.
పదహైదు వేలు.
జత పదహైదు వేలు.
పన్నెండు కేజీల వరకు మాంసం పడేటి అయితే కనిపిస్తున్నాయి. పదహైదు వేలు జత పొట్టేలు. పద్నాలుగు ఇన్నూరుతో అడుగుతున్నారు.
పదహైదున్నర చెప్పినావా? పది లాస్ట్ పద్నాలుగున్నరకి ఇస్తావు.
పదహైదు పంద్రా హజార్ పాంచ్ సో రూపాయలు జోడీ అయితే చెప్తున్నారు.
చెప్పిండేది పదహైదున్నర.
ఒక పన్నెండు కేజీలు వస్తుందా? పదకొండు కేజీలు మాంసం పరంగా.
పదకొండు కేజీలు మాంసపరంగా వస్తుంది. లాస్ట్ పద్నాలుగున్నరతో ఇస్తాడు. అవునా? ఏ రేట్ చెప్తుంది జత?
ఇవి పదమూడున్నర చెప్తున్నావు.
పదమూడున్నర జత.
పదమూడున్నర తేరా హజార్ పాంచ్ సో రూపాయలు జోడీ అయితే చెప్తున్నారండి. ఇచ్చే రేట్నా
రేటు ఐదు నూరు తక్కువ, పదమూడు వేలు.
పదమూడు వేలకైతే ఇచ్చేదానికి రెడీ.
పదమూడు వేలు. పదమూడున్నర చెప్పకమ్మా, పదమూడు వేలు ఇస్తారా? ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసం పరంగా?
పది కేజీలు ప పది తొమ్మిది అట్లా పడవచ్చు.
తొమ్మిది పది. ఏం రేటు వరకు అడుగుతున్నారు? పన్నెండు వేలు. పన్నెండు వేలు.
ఇవేనన్నా? ఏం రేట్ చెప్తుంది జత?
ఎట్లనా?
జత ఏం రేటు?
ముప్పై మూడు.
ముప్పై మూడు.
ముప్పై మూడు వేలు.
ముప్పై మూడు వేలు జత.
పెద్ద సైజు పొట్టేళ్ళు.
యాభై ఇవే ఒక
నందిగామ పొట్టేళ్ళ ఇవి? నందిగామనా?
సింధునూరా?
మైదుకూరా?
మైదుకూరు మైదుకూరు మైదుకూరు
మైదుకూరు పొట్టేళ్ళ?
మైదుకూరు, మైదుకూరు పొట్టెళ్ళు,
నా
పెద్ద సైజు పొట్టెళ్ళు.
అదే వీడియో సీకేఎస్ నా సీకేఎస్ ఛానల్. ఎంత ఎంత అంటున్నా?
పదమూడు వేలు. ముప్పై మూడు.
ముప్పై మూడు వేలు చెప్పినారు.
ముప్పై మూడు వేలు జత. జత పెద్ద సైజు.
లాస్ట్ మీరు ఇచ్చే రేటు? లాస్ట్ ఇచ్చే రేటు ముప్పై రెండు లాస్ట్.
ముప్పై రెండు లాస్ట్ రేట్ అది.
ఇంత ఒక పదహైదు కేజీలు పడతాయా?
ఏంటి ఇరవై కేజీలకు అవతలనే,
ఇరవై ఇరవై ఐదు కేజీలు, ఇరవై కేజీలు పడచ్చు.
ఇరవై కేజీలకు పైగానే అన్నీ. ఆ లెక్క మీరు ఎట్ట పెడతారో.
అవును అవును. ఇంతకు పొట్టేళ్ళు బాగున్నాయి.
ఎవరు జత?
ఎట్లన్నా ఇవే పొట్టేళ్ళు?
జత పన్నెండు వేల ఐదు నూరులు జత.
పన్నెండు వేల బారా హజార్ పాంచ్ సో రూపాయలు జోడి అయితే చెప్తున్నారండి జత పొట్టేళ్ళు. ఒక ఎనిమిది తొమ్మిది కేజీలు మాంసం పరంగా అంటే మేపుకునేకైతే
ఒక ఆరు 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 నెలలు ఆరు నెలలు ఐదు ఆరు నెలలు ఉంటాయా?
ఐదు నెలలు ఉంటుంది.
కాదు, పిల్లలు ఎన్ని నెలలు అవి? ఐదు.
ఐదారు ఐదారు నెలలు అంతలే. రైట్ రైట్ ఐదారు నెలల పొట్టేలు పిల్లలు మేపుకునే బాగుంటాయి పిల్లలు. ఇవే పద్నాలుగు చెప్పినారా?
పద్నాలుగు వేలు జత.
జత పొట్టేళ్ళు పద్నాలుగు వేలు చెప్తున్నారు.
పద్నాలుగు వేలు.
ఏం రేటుకి అడిగినారు, ఏం రేటుకి ఇస్తారు?
పద్నాలుగు చెప్పినా వాళ్ళు పన్నెండున్నర పదమూడు అన్నారు. వెయ్యి రూపాయలు డిఫరెన్స్ అటు ఇటు.
మీరు పదమూడుతో ఇచ్చేస్తారా? ఒకవేళ పద్నాలుగు చెప్తున్నారా?
పదమూడు.
పద్నాలుగు చెప్పినారు, పదమూడుతో ఇచ్చేస్తారు.
పదమూడు వరకు ఇస్తారు. వాళ్ళు పన్నెండు అట్లా అడుగుతున్నారు రైతులు.
పెద్ద సైజు పొట్టేళ్ళు అన్నీ. నెల్లూరు జోడిపి కూడా ఉన్నాయి దీంట్లో కదా? నెల్లూరు జోడిపి కూడా ఉన్నాయి కదా?
మూడు
ఏం రేటు చెప్తావు జత?
జత ఇరవై ఆరు వేలు, ఆరు వేల ఐదు నూరులు.
ఇరవై ఆరు వేలు ఐదు నూరులు చెప్తున్నావు.
ఇరవై ఆరు వేలు,
ఇరవై ఆరు వేల ఐదు నూరులు చెప్తున్నాడు.
ఇరవై ఆరు వేల ఐదు వందలు,
ఏం రేటు ఇయ్యాలనుకుంటున్నావు?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వరకు అయితే ఇస్తారు.
ఇరవై ఐదు అట్లయితే ఇచ్చేస్తావు.
ఇరవై ఆరు వేల ఐదు వందలు, twenty six thousand five hundred జోడీ అయితే చెప్తున్నారు.
బాగా పెద్ద సైజు పొట్టేళ్ళన్నీ
కాదు ఎన్ని కేజీలతో వస్తాయి పెద్దయా? పదహైదు పదహారు వస్తాయా?
వస్తాయి వస్తాయి.
పదహైదు పదహారు వస్తాయి మాంసపరంగా.
మాంసం పరంగా ఒక్కొక్కటి పదహైదు పదహారు కేజీలు వస్తాయి. రైట్ రైట్ పెద్దయా, రైట్.
ఏమి జత? ఎనిమిది వేలు చెప్పినావా జత?
ఎనిమిది వేల ఏం అంత తక్కువ చెప్తున్నావా? ఏమట్లా సంత పండగ సంత
అడిగేవాళ్ళు లేరు, తక్కువ అడుగుతున్నారు.
తక్కువ అడుగుతున్నారా? అంటే మీరు చెప్పడం ఆ రేట్ చెప్
పెద్ద మేమే పెద్దయా? రారా, ఉన్నిలే, అయిపోయింది చెప్పు.
అయిపోయింది చెప్పు రేటా. ఏం చెప్పినావు, ఎంత అయిపోయినాయి?
ఏం రేటు చెప్పినావు?
పదహైదు,
పదహైదున్నర చెప్పినావు. అమ్మిండేది పద్నాలుగు వేలతో అమ్మేసినావు.
పద్నాలుగా, పద్నాలుగున్నర, పద్నాలుగు,
పద్నాలుగు పద్నాలుగుతో అమ్మినాడు. పదహైదు చెప్పి
పద పదహైదు
పదహైదున్నర చెప్పినాడు, పద్నాలుగుతో అమ్మినాడు.
పద్నాలుగు వేలతో అమ్మేసినారా? అయిపోయిందా మొత్తం బేరమా ఫైనల్? ఎన్ని కేజీలతో పడుతుందన్నా మాంసపరంగా?
పన్నెండు కేజీలు, పదమూడు కేజీలు.
పన్నెండు పదమూడు కేజీలు.
పన్నెండు పదమూడు కేజీలు పడవచ్చు.
ఛానల్ అది నా.
నో ఎట్లన్నా ఇవి?
ఏం రేటు చెప్తున్నా జత? జత ఏం రేటా?
నలభై ఐదు చెప్పిండే.
నలభై నలభై ఐదు వేలు
నలభై ఐదు.
నలభై ఐదు వేలు పెద్ద సైజు పొటేళ్ళు, లోకల్ బ్రీడ్ పొటేళ్ళు నలభై ఐదు వేలు జత పొటే.
జత. పెద్ద సైజు పొట్టేళ్ళు. లోకలా ఇదే?
లోకల్.
లోకలే, అనంతపురం లోకల్ బ్రీడ్ పొటేళ్ళు ఇవి.
అంతా ఒక ఇరవై కేజీలు అట్లా పడుతుందా?
ఇరవై ఐదు కేజీలు వస్తాయి.
ఇరవై కేజీలు పడవచ్చు.
ఇరవై ఇరవై ఐదు కేజీల మాంసం పరంగా.
నలభై ఐదు వేలు జత చెప్పినారు. ఏం రేట్లో లాస్ట్?
ఎంతనా? నలభై నలభై ఐదా?
నలభై ఐదు వేలు జత.
నలభై ఐదు వేలు చెప్పు.
ఏం రేట్కి అడుగుతున్నారు? ఏం రేట్కి ఇస్తారనా?
ఏమో పద్దెనిమిది పంతొమ్మిదికి అడుగుతున్నారప్ప.
పద్దెనిమిది వేలు పన్నెండు వేలకి ఒకటి
నీ లాస్ట్ రేటు
ఇరవై వేలు అయితే ఇస్తామనుకో.
అడుగుతున్నారు.
ఇరవై వేలు తీయాలనుకుంటున్నావు.
ఇరవై వేలు అయితే ఇద్దాం అనుకుంటారు. అంటే జత నలభై వేలతో.
ఓకే ఓకే. ఎవరున్నా?
బిల్లూరు,
బిల్లూరు, కర్ణాటక.
బిల్లూరు
కర్ణాటక.
బిల్లూరు
అంటే మనకి బార్డరే, అనంతపురం
బార్డరే
బారడే బారడే
బార్డరే.
అన్న.
బారడే ఆంధ్ర లెక్కలనే ఆకలాల పల్లె,
ఆంధ్ర లెక్క.
అవునులే,
ఆకలాల పల్లె
బిల్లూరు అంటే మళ్ళీ కర్ణాటక కదా.
ఆంధ్ర లెక్కలోనే మీకు అంటే మీకు దగ్గర ఉంటుంది బిల్లూరు కదా, అనుకొని ఉంటుంది.
ఆంధ్రానే అదే.
బిల్లూరు కర్ణాటక కదా.
బిల్లూరు కర్ణాటక, ఆకలాల పల్లె జివాల
కర్ణాటకనే
ఆకులపల్లి మీ మీదే
ఆంధ్ర,
ఆంధ్ర.
ఆంధ్ర. అవును అవును,
అది ఆంధ్ర లెక్క
మీకు చేలూరు సంత బాగా జరుగుతుందన్న?
ఆంధ్ర లెక్క అదే. రైట్ రైట్, thanks
జరుగుతుంది.
పెద్దగా ఉంటుందా?
thanks నా.
ఓకే. ఏం రేట్ చెప్తున్నా జత? ఏం రేట్ చెప్తారా?
ఇవి పన్నెండు వేలు చెప్తే
పన్నెండు వేలు చెప్పినావా?
పన్నెండు వేలు జత చెప్పినానా?
పన్నెండు వేలు జత.
జత పొటేళ్ళు పన్నెండు వేలు అయితే చెప్తున్నారు.
ఎంతగా అడుగుతున్నారు?
అడుగుతున్నారు పది పదిన్నరకు.
నీ రేటు లాస్ట్
జత పొటేళ్ళు పన్
పదకొండున్నర చేసాం.
పదకొండున్నర అట్లయితే ఇచ్చేస్తావు. ఓకే.
పదకొండున్నరకి ఇచ్చేస్తారు. ఇవి పొటేళ్ళు
నెల్లూరు జుడిపి ఎవరిది?
పెద్ద పెద్దయ్య
ఏం రేట్ చెప్పినారు పెద్ద జత?
ఇరవై ఏడు
ఇరవై ఏడు జత.
జత ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నారు.
ఇరవై ఏడు వేలు జత.
ట్వంటీ సెవెన్ థౌసండ్ జోడి అయితే చెప్తున్నారు నెల్లూరు జోడి పొటేళ్ళు. ఇంకా పదహారు పద్దెనిమిది కేజీల వరకు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి.
నెల్లూరు జుడిపి.
ఇవి సింధనూరు పొటేళ్ళు ఉన్నట్లున్నాయి, చిన్న సైజు పొటేళ్ళు.
సింధనూరు పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు
ఎట్లా ఇవి? ఎట్లా చెప్పినారా?
జత
పద్నాలుగు వేలు చెప్తా అన్న.
పద్నాలుగు వేలు యాభై ఇవి జత.
జత.
సింధనూరు పొటేలు పిల్లలా ఇవి?
సింధు పులివెందుల ఎర్రగుంట్లవే.
పులివెందలా? ఎర్రగుంట్ల పొటేలు పిల్లలా? అదే అదే సింధనూరు కానీ పొటేళ్ళు ఇదే కలరే ఉంటాయి. పులివెందుల పొటేళ్ళు పద్నాలుగు వేలు జత చెప్తున్నారు. కాదు, ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి?
ఈ నాలుగు నెలలు మూడు నెలలు.
నాలుగు నెలలు మూడు నెలల పిల్లలు. రైట్ రైట్.
పద్నాలుగు వేలు కొంచెం ఎక్కువ చెప్పినట్లున్నావే.
అంటే పిల్లల కొద్దీ మీ సైడ్
ఈ మా నాటు ఎక్కువ అమ్ముతాయి రేటు. ఈ తెల్లవి తక్కువ రేటు. ఈ మా కూర టేస్ట్ అయ్యి.
అవునా?
ఆహా.
ఏరియా ఏ ఏరియా బట్టి వాళ్ళు చెప్తుంటారు.
అవే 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 అవి అవే. ఏది సింధనూరా?
కాదు కాదు, కుటుంబ లోకల్ బ్రీడ్ పొట్టేలు.
ఎర్రపొట్టెల్లో లోకల్. ఏం రేట్ చెప్తారు జత?
ఎట్లనా?
జత
దాదా ముప్పై రెండు తెగిపోయింది.
ముప్పై రెండు ముప్పై రెండు తెగిపోయింది.
ముప్పై రెండుతో అదా అలా మళ్ళా బంగపోతా
ముప్పై రెండు.
వాళ్ళ ఏం
బంగపోతారా?
ముప్పై రెండు అయిపోయింది.
ఇంకా మళ్ళీ ఏమో వెనక ముందు అవుతున్నారా?
మీరు చెప్పిండేది
ఏం ఆనకొచ్చింది కాడికి ముప్పై రెండు.
అది కాదా? మీరు మీరు చెప్పిండేది
ముప్పై రెండు వేలు జత.
మేము ముప్పై నాలుగు వేలు చెప్పినాం.
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు చెప్పింటే ముప్పై రెండు తెగిపోయింది.
ముప్పై రెండు వేలు జత చెప్పినారు. ముప్పై నాలుగు వేలు జత చెప్పినారు.
జత ముప్పై నాలుగు వేలు చెప్పినా ముప్పై రెండు వేలు తెగిపోయింది అయ్యా.
ముప్పై రెండు వేలు తెగిపోయినాయి కడతన్నారు.
డబ్బులు కడుతున్నారు.
ఏం ఏం రేట్ చెప్తున్నా జత?
జత ముప్పై ఎనిమిదిన్నర చెప్తున్నా.
ముప్పై ఎనిమిదిన్నర. జత ముప్పై ఎనిమిదిన్నర
ముప్పై ఎనిమిదిన్నర జత చెప్పినారు. ఏం రేటు వరకు అడిగినా?
ముప్పై రెండు మూడు వరకు అడుగుతాను.
ముప్పై రెండు మూడు అడుగుతున్నాను.
అడుగుతున్నారు.
ముప్పై ఎనిమిదిన్నర మీరు చెప్పకం. ఎన్ని కేజీలతో మాంసం పరంగా వస్తుంది?
వస్తాయి ముప్పై ముప్పై రెండు కేజీలు
ముప్పై ముప్పై రెండు కేజీలు.
అంత వస్తాయా
ఏది
ఒకటి వస్తాయినా?
బరువు?
ఒకటి ఏడొస్తాయినా?
అయ్యా వస్తాయి.
ముప్పై కేజీలు వస్తాయా?
ముప్పై కేజీలు రా బాబా.
అంటే మాంసమా లేకుంటే సల్లా సగటా?
యాదో ఒకటి వస్తే
మాంసమే.
మాంసమే.
మాంసమేనా?
నెల్లూరు జుడిపి కదా? నెల్లూరు జుడిపినా?
ఎట్లా జుడిపి
ఏం రేట్ చెప్తున్నారంట జత?
ఇరవై తొమ్మిది వేలు చెప్తే.
ఇరవై తొమ్మిది వేలు జత
ఇరవై తొమ్మిది వేలు జత.
చెప్పకం. ఇరవై తొమ్మిది ఇచ్చేది ఏం రేట్ పెద్దయా?
ఏం రేటు అడిగితే మళ్ళా
ఏం రేటు అడిగిరే?
అడుగుతున్నా, ఏం రేట్కి అడుగుతున్నారు?
అడగలే ఎవరు,
ఇంకా అడగలేదా?
జత ఇరవై తొమ్మిది వేలు అంటే చెప్తున్నారు.
ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు నెల్లూరు జుడిపి.
ట్వంటీ నైన్ థౌసండ్ జోడి. ఒక పదహారు కేజీలతో వస్తాయా?
ఇంకా ఎక్కువ ఉన్నాయి.
ఇంకా ఎక్కువ వస్తాయి, పద్దెనిమిది కేజీలతో వస్తాయి మాంసం పరంగా.
ఇరవై లోపల పద్దెనిమిది అట్లా.
ఇరవై ఐదు ముప్పై వరకు.
చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి.
అది పెద్దది వస్తుంది, ఇరవై ఐదు వరకు వస్తుంది.
ఎంత రేట్ చెప్పడము?
నలభై నాలుగు ఫార్టీ ఫోర్ థౌజండ్ జోడీ చెప్తున్నారు.
నలభై నాలుగు. నలభై నాలుగు వేలు జత.
నలభై వేలు పైన అయితే ఇస్తారు. Right thanks.